2024లో ఆంధ్రప్రదేశ్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం, Janasena పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. ప్రజల ఆశీస్సులు మాకు ఉన్నాయని వైసీపీ నాయకులు ధైర్యంగా చెబుతున్నారు. వైసీపీ ప్రభుత్వంలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యామిలీకి చుక్కలు చూపించాలని చంద్రబాబు ప్లాన్ చేశారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత సోదరుడు తంబళ్లపల్లి నియోజకవర్గం MLA పెద్దిరెడ్డి ద్వారకనాథరెడ్డిని ఎలాగైనా ఓడించాలని చంద్రబాబు ప్లాన్ చేశారు. తంబళ్లపల్లి మాజీ MLA TDP నాయకుడు శంకర్ను కాదని మరో నాయకుడికి MLA సీటు కేటాయించడం హాట్ టాపిక్ అయింది. తంబళ్లపల్లి మాజీ MLA లక్ష్మీదేవమ్మతో పాటు ఆమె కుమారుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి కూడా TDP టికెట్ కోసం అనేక ప్రయత్నాలు చేశారు. మాజీ MLA శంకర్ యాదవ వర్గం కావడం, తంబళ్లపల్లిలో ఓ సామాజిక వర్గం ఓట్లు అధికంగా ఉండటంతో Nara Chandrababu Naidu, Pawan Kalyan చివరి నిమిషంలో MLA సీటు ఇచ్చే విషయంలో అన్ని వైపులా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. ముల్లును ముల్లుతోనే తీయాలని, తంబళ్లపల్లిలో ఓ సామాజిక వర్గం ఓట్లు ఆ వర్గంతోనే చీలిపోయేలా చేయాలని ప్లాన్ చేసిన చంద్రబాబు నాయుడు, Pawan Kalyan చివరి నిమిషంలో పెద్దిరెడ్డి ద్వారకనాథరెడ్డి మీదికి Pawan Kalyan చివరి నిమిషంలో పెద్దిరెడ్డి ద్వారకనాథరెడ్డి మీద పోటీకి జయచంద్రారెడ్డిని రంగంలోకి దింపారు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో బలిజ, రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత బీసీలు, మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీల ఓట్లు ఉన్నాయి. రెడ్డి సామాజిక వర్గం ఓట్లు చీలిపోవడానికి లోకల్, నాన్ లోకల్ ఫీలింగ్ వచ్చేలా దెబ్బ కొట్టాలని ప్లాన్ చేసిన చంద్రబాబు నాయుడు, Pawan Kalyan పెద్దిరెడ్డి ద్వారకనాథరెడ్డి మీద పోటీకి జయచంద్రారెడ్డిని రంగంలోకి దింపారు. ఇటీవల అధికారం అడ్డుపెట్టుకున్న వైసీపీ నాయకులు జయచంద్రారెడ్డిని అనేక ఇబ్బందులకు గురి చేశారని, అధికారుల అండతో ఆయన్ను జిల్లా నుంచి బహిష్కరించేలా ప్లాన్ చేశారని పెద్ద టాక్ ఉంది. ఇదే విషయంలో స్థానికంగా జయచంద్రారెడ్డి మీద సానుభూతి పెరిగిందని స్థానికులు అంటున్నారు. అయితే చివరి నిమిషంలో రాజకీయ చాణక్యుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పక్కా ప్లాన్ చేసి ఆయన సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకనాథరెడ్డిని గెలిపించుకునే అవకాశం ఉందని అంటున్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో 25 ఏళ్ల క్రితం నుంచి బీజేపీకి గట్టి పునాదులు ఉన్నాయి. TDP, Janasena కు బీజేపీ ఓట్లు కలిసి వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద Kuppam లో తనకు దెబ్బ కొట్టిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యామిలీ మీద దెబ్బ కొట్టడానికి అన్ని ఆలోచించిన చంద్రబాబు నాయుడు మాజీ MLA బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న శంకర్కు నచ్చచెప్పి ఈసారి తంబళ్లపల్లిలో MLA సీటు జయచంద్రారెడ్డికి ఇచ్చారని తెలుస్తుంది. మొత్తం మీద తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఈసారి అసెంబ్లీ ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయని ఓటర్లు అంటున్నారు.